Grace kitchen recipes స్వాగతం అండి. ఈరోజు చిలకడ దుంప కందిపప్పు అన్నీ రెడీగా ఉన్నాయి, చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇగో కందిపప్పు అండి. మన ఇష్టం ఎంత వేసుకోవచ్చు. నేను 100 గ్రాములు వేస్తున్నానండి.
కందిపప్పు.
కందిపప్పు అండి.
హలో, Kola Grace kitchen recipesలో ఈ చిలకడ దుంపలండి. ఇలా శుభ్రంగా కడిగి చిలకడ దుంపలు కోసి పెట్టుకున్నామండి.
కందిపప్పు అండి. చిలకడ దుంపలు శుభ్రంగా కడుక్కొని చూడండి ఈ వాటర్లో ఇలా వేస్తున్నానండి. నాకు ఇవే చాలండి, ఎక్కువ అవుతాయి. అంతే, మిగతా ఏం చేసుకోలేదు.
ఎక్కువ మంది ఉంటే ఎక్కువ.
ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వేసుకోవాలండి. అంతేనండి. ఆ నీళ్ళు పోస్తున్నాను. అదిగోండి, మూత పెట్టేస్తున్నానండి. ఇది కందిపప్పు మునిగేటట్టు. ఇది ముద్దపప్పులా ఉండాలండి పప్పు.
ఇటువైపు ఏమో
ఇవి చిలకడ దుంపలు పెట్టినానండి.
చిలకడ దుంపలు, ఇటువైపు ఏమో కందిపప్పు. ఇది ఉడికినాయండి. ఆరిన తర్వాత తొక్క తీసి పప్పులో కలిపి తినటమే. ముద్దపప్పు అండి, చిలకడ దుంప,
నెయ్యి.
ఇది నెయ్యి.
ఇప్పుడు నేను ముద్దపప్పు వేసుకుంటున్నానండి.
టేస్ట్ చేసి చెప్తా. నెయ్యి పప్పు.
నెయ్యి పప్పు ఇలా కలుపుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, చిలకడ దుంప ముద్దపప్పు చూపించినా కదా, మీరు చేసుకోవాలి. ఈ రెండు పూర్వకాలం అండి. మనకి మార్కాపురం అటువైపు సైడు మరి చాలా పేద ప్రాంతాల్లో ఏమి ఎక్కువ స్వీట్లు ఉండవు. అలాగా దొరికిన వాటితోనే చేసుకొని తింటా ఉంటాం. ఈ బలమైన ఆహారము పూర్వకాలం వంటలండి ఇవన్నీ. ఇప్పుడు మర్చిపోతా ఉంటారు కదా అందరూ. ఇప్పుడు చూపిస్తాను చూడండి. దీన్ని ఇట్లాగా కలుపుకోనన్నా తినొచ్చు మనము, ఇలాగ అద్దుకోనన్నా తినొచ్చు. బా, ఎంత కమ్మగా ఉందో. పిజ్జాలు బర్గర్లు అట్ల కంటే శ్రేష్టమైన ఆహారం ఇలాంటివి తినేవాళ్ళు పూర్వకాలం పెద్దలు బలంగా ఉంటారు. పిల్లలు కూడా మరి శక్తి లేకుండా ఉండే పిల్లలు కూడా తింటే బాగా బలంగా ఉంటారు. మనం పచ్చడి కూడా నంచుకొని తినొచ్చండి. ఇప్పుడు నెయ్యి పప్పు చాలా బాగుంది. బా, అమృతం ఉన్నట్టుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది. ఇప్పుడు సీజన్ కదా, చేసుకోవాలి మీరు. Thank you very much. బా, నిజంగా బాగుంది.
బాగుందండి,
చాలా బాగుంది.